మీర్పేట్ మున్సిపల్ కార్పొరేషన్లోని నంది హిల్స్ రోడ్ నెంబర్ 21లో రోడ్డుకు అడ్డంగా నిర్మిస్తున్న అక్రమ నిర్మాణం. ఎటువంటి అనుమతులు తీసుకోకుండా మూడంతస్తుల భవనాన్ని నిర్మిస్తున్నప్పటికీ మీర్పేట్ మున్సిపల్ కార్పొరేషన్ టౌన్ ప్లానింగ్ సిబ్బంది మాత్రం నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరిస్తున్నారు. ఈ బిల్డింగ్ వల్ల ఎన్నో ప్రమాదాలు పొంచి ఉండే అవకాశం ఉందని కాలనీవాసులు వాపోతున్నారు. అయితే ఎటువంటి అనుమతులు లేకుండా 3 ఫ్లోర్లు కట్టే వరకు అధికారులు నిద్రపోతున్నారా అన్నట్టు కనిపిస్తున్నది దృశ్యం. ఈ బిల్డింగ్ మెయిన్ రోడ్లో ఉండడం వలన కాలనీ ప్రయోజనాల దృష్ట్యా అక్రమ కట్టడాన్ని ఆపాలని ఎన్నిసార్లు మొరపెట్టుకున్నా మీర్పేట్ మున్సిపల్ కార్పొరేషన్లోని అధికారులకు మాత్రం చీమ కుట్టినట్టుగా కూడా లేదు. దీనికోసం కాలనీ వాసులంతా ఒక జేఏసీగా ఏర్పడి దీన్ని ఆపే ప్రయత్నం చేస్తున్నారు. Nandi Hills colony, Prashanth Hills colony, Vignanpuri colony, teachers colony, Nagarjuna Hills, Seven Hills, Venkateswara colony, Almasguda, Sirla Hills అందరూ మీర్పేట్ జేఏసీ కలిపి దీనిని అడ్డుకునే ప్రయత్నం చేస్తున్నారు. అయినప్పటికీ అధికారుల నుంచి మాత్రం ఎటువంటి సమాధానం రావట్లేదు.